ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్యాశీస్సులు తెలియజేస్తూ, గ్రహం మూలం సర్వం జగత్ మన శాస్త్రి గారి యొక్క నినాదం. అట్లాగే జగన్మాత పార్వతీమాత ఆశీస్సులు, గ్రహము దైవము రెండు మిళితమైనప్పుడు సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారు. కాబట్టి మన నరసింగుల దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి లింగరూప శనీశ్వరుని కృప మీ అందరూ కూడా లభించాలని కోరుకుంటూ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుద్ధ చతుర్దశి ఆదివారం ఈరోజు సాయంత్రం 6:56 వరకు. తదుపరి పౌర్ణమి. అలాగే స్వాతి నక్షత్రం రాత్రి తెల్లవారుజామున 5:25 వరకు. అమృత గడియలు రాత్రి 7:39 నుండి 9:26 వరకు. వర్జం ఉదయం 9:02 నుండి 10:49 వరకు. తిరిగి దుర్ముహూర్తం సాయంత్రం 4:38 నుండి 5:30 వరకు. సూర్యోదయం ఉదయం 5:34, సూర్యాస్తమయం సాయంత్రం 6:18. ఈరోజు స్వాతి నక్షత్రము, చతుర్దశి, పౌర్ణమి గడియలు. అట్లాగే స్వాతి నక్షత్రం అంటేనే రాహు నక్షత్రము అంటారు. ఈరోజు రాహు నక్షత్రము స్వాతి నక్షత్రం కలిసి రావటం పాతార్క యోగము అంటారు. ఆదివారము పాతార్క యోగం, పౌర్ణమి గడియలు కూడా రాత్రికి నిండు పౌర్ణమి, పాతార్క యోగము అంటారు దీన్ని. కాబట్టి సాధకులకు చాలా శక్తివంతమైన రోజు, ఒక మంత్రానుష్ఠానికి ఎంతో విశిష్టమైన రోజుగా దీన్ని పరిగణనలోకి తీసుకుంటారని, తద్వారా విజయం మీకు లభించాలని కోరుకుంటూ, ఈ రోజు నుంచి నిజకర్తరి అనగా పెద్ద కర్తరి కూడా ప్రారంభమవుతూ ఉంది. కాబట్టి ఇక గృహానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకుంటారని, అనగా కర్ర పని మట్టి పని నిషిద్ధము అంటారు కర్తెరలు, అందులో పెద్ద కత్తెర ఇది. కాబట్టి స్లాబులు వేయటాలు కానీ దీనికి సంబంధించినటువంటి విషయాల్లో దగ్గరలో ఉన్నటువంటి పంతులు గారిని, ఒక గురువు గారిని కలిసి పూర్తి వివరాలు తప్పకుండా తెలుసుకుంటారని భావిస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, ఈరోజు సాయం సమయంలో ఒక మంత్ర అనుష్ఠానంగా చేసినట్లయితే విపరీతమైన శక్తి లభిస్తుందని, ఇది జాగ్రత్త వహించవలసిన అవసరం. ఒక గురువు ద్వారా గురుముఖేన కానీ తీసుకున్నట్లయితే సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని, పొందాలని భావిస్తూ, ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని ఆశిస్తూ, ఈరోజు మంత్రం శివపంచాక్షరీ నామము, బ్రహ్మసూత్రములైనటువంటి క్షేత్రంలో పంచామృతాభిషేకము తప్పకుండా చేయించుకొని, సాయం సమయంలో క్షీరమును బయటపెట్టి వెలుతురు యొక్క పౌర్ణమి యొక్క కిరణాలు స్వామి యొక్క క్షీరము మీద పడిన తదుపరి మనం స్వీకరించడం ద్వారా మానసికమైన ఒత్తిడి తగ్గించుకునే అవకాశం, స్థిరమైన ఆలోచన విధానం తప్పకుండా మీకు లభిస్తుందని, లభించడం ద్వారా మంచి నిర్ణయం తీసుకునే యోగం ప్రాప్తిస్తుందని, ఈరోజు ఎక్కడైనా అన్నదాన కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని, ఏ క్షేత్రంలో సరే అన్నప్రసాద వితరణ జరుగుతుంటే మన శక్తి మేర అక్కడ సహాయ సహకారాలు అందించడం ద్వారా సంపూర్ణం పూర్తిగా మీకు మంచి జరిగే అవకాశం పరిపూర్ణంగా లభిస్తుందని తెలియజేస్తూ, అదృష్టమైన సంఖ్యగా ఈరోజు 6వ నెంబర్ పరిగణలోకి తీసుకుంటారని భావిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనస్ఫూర్తిగా దీవిస్తూ ఈ యొక్క ఆదివారం చాలా శక్తివంతమైనది. సరైన నిర్ణయముల ద్వారా విజయప్రాప్తి పొందాలని పొందుతారని భావిస్తూ మీ నరసింహోలు గురుస్వామి. ఆయుష్మాన్ భవ.